Hi guys, welcome to our channel. ఈరోజు నేను nuvvulu చేస్తున్నాను. డైలీ ఒకటి తింటే మనకి చాలా మంచిది. నేనైతే మూడు కప్పులు nuvvulu తీసుకున్నాను. అది బాగా ఫ్రై చేసుకోవాలి. నువ్వుల్లో ప్రోటీన్, కాల్షియం, ఐరన్ అన్నీ ఉంటాయి. హై బీపీ ఉన్న వాళ్ళకి బీపీ కంట్రోల్ అవుతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి కొలెస్ట్రాల్ తగ్గుతూ వస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఏం లేదండి, నువ్వుల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినట్టు ఎలా తెలుస్తుందంటే అవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి అండ్ మనకి చిట్పట్ చిట్పట్ అనే సౌండ్ వస్తుంది. అది వస్తే nuvvulu బాగా ఫ్రై అయినట్టు. దాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని హాఫ్ కప్ ఎండు కొబ్బరి వేసుకొని బాగా మిక్సీ పట్టుకోండి. nuvvulu కొబ్బరి బాగా పౌడర్ అయిన తర్వాత దానిలో రెండు కప్పులు బెల్లం వేసుకోండి. మాకైతే టూ కప్స్ బెల్లం సరిపోతుంది. మీ టేస్ట్ని బట్టి మీరు బెల్లం ఇంక్రీజ్ చేసుకోవచ్చు, డిక్రీజ్ చేసుకోవచ్చు. దాన్ని ఒక బౌల్లోకి వేసుకొని మీకు కావాలంటే two to three tablespoon ghee కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకోకపోయినా laddu వస్తుంది. బట్ నేను కొంచెం two tablespoon ghee add చేశాను. యాడ్ చేసుకొని ఇంకా laddu చేసుకోవటమే. చాలా సింపుల్ ప్రాసెస్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సూపర్ ఎమ్మీగా ఉంటాయి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching. Please like and subscribe to our channel.